హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? శ్రావణ మాసం వచ్చిందంటేనే ఇల్లంతా సర్దుకోవడం, క్లీన్ చేసుకోవడంలోనే ఉంటాం కదా. శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఫస్ట్ మంగళవారమే మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. కాకపోతే నాకు ఈ సంవత్సరం కుదరక నేను రెండో వారం చేసుకుంటున్నాను అనమాట. ఒకే వారంలో నేను వరలక్ష్మి వ్రతం అలాగే మంగళగౌరి వ్రతం కూడా చేసుకుంటున్నాను. మంగళగౌరి వ్రతం మాకు ఆనవాయితీ లేదండి, అసలు నాకు తెలియదు కూడా, మా అత్తయ్య గారు వాళ్ళు కూడా అసలు చేయరు. దీని గురించి నాకు పిన్ని దగ్గర తెలిసిందండి. మా పిన్ని చెప్పిందనమాట, మంగళగౌరి వ్రతం చేసుకుంటే చాలా మంచిదిరా అని. కాకపోతే మేము పూజలాగానే చేసుకుంటాం, దీన్ని వ్రతంలాగా చేసుకోము. అంటే వ్రతంలో కలసం పెట్టుకోవాలి, అలా కలసం పెట్టుకుని చేసుకోమన్నమాట. అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకుంటూ మనస్ఫూర్తిగా మొక్కుకుంటూ పూజ చేసుకుంటాము. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతాన్ని సౌభాగ్యం కోసమే చేసుకుంటాం కదా, అది అందరి ఆడవాళ్ళకి చాలా ముఖ్యమైనది. అందుకనే నేను కూడా ప్రారంభించి ఎక్కడా బ్రేక్ లేకుండా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నానండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకుంటాను, నాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈసారి కూడా నేను అలాగే చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటాను అనేది చెప్తాను. మామూలుగా అయితే మంగళగౌరి వ్రతం చేసుకోవాలి అని అంటే ఫస్ట్ పెళ్ళైన తర్వాత ఫస్ట్ సంవత్సరం స్టార్ట్ చేసి 5 ఏళ్లలో చేసుకుంటారట. దీనికి కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. ఫస్ట్ సంవత్సరం 5గురికి, తర్వాత సంవత్సరం 10 మందికి, అలా ముత్తైదువుల్ని పెంచుకుంటూ ఐదో సంవత్సరం వచ్చేసరికి 25 మంది ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వాలి, వాయినాలు ఇవ్వాలన్నమాట. సో ఆ ప్రాసెస్ అంతా నేను చేయను. ఒకరిని ఇంటికి పిలిచి వాళ్ళకి వాయినం ఇస్తూ వాళ్ళనే మంగళగౌరీ దేవిగా పూజించుకుంటానన్నమాట. అదంతా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అమ్మవారిని మనం ఏ విధంగా అయినా ధ్యానించుకోవచ్చు. అమ్మ అంటే మన పక్కనుండే అమ్మాయి కదా, కాబట్టి మనం ఏ విధంగా అయినా పూజ చేసుకోవచ్చు. ఇంకా శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు ఇట్లాంటివన్నీ చేసుకోవాలంటే ముందు ఇల్లు శుభ్రంగా ఉండాలి కదా. అందుకని నేను ఇక్కడ అన్నీ క్లీన్ చేస్తున్నా. ముందైతే గుమ్మాలు, తలుపులు ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. అండ్ ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి, నేను క్లీన్ చేసుకునేటప్పుడు అన్నిటినీ ఒకేసారి క్లీన్ చేయను. షెల్ఫులు కూడా అంతే, కబోర్డ్స్ కానీ ఇటువంటివన్నీ క్లీన్ చేయాలన్నా నేను రోజు కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటాను. నాకు ఎప్పుడు టైం కుదిరితే, ఎప్పుడు మురికిగా అనిపిస్తే అప్పుడు క్లీన్ చేసేసుకుంటా. సో దానివల్ల ఏంటంటే నేను పై పైన దులుపుకుని అవన్నీ సర్దుకుంటే సరిపోతుంది. ఇంకా నేను చేసే ప్రతి పనిలో వేదిని మాత్రం ఇన్వాల్వ్ చేస్తానండి. ఎందుకంటే వాడికి కూడా పని అనేది తెలియాలి, అండ్ ఇంట్లో ఏమేం చేస్తాము అనేది వాడికి తెలియాలన్నమాట. ఫ్యూచర్లో అయినా సరే, ఏ ఆడవారినైనా సరే, ఇప్పుడు నన్నైనా రేపొద్దున తనకొచ్చే వైఫ్నైనా సరే వాడు ఎప్పుడు కామెంట్ చేయకూడదు, ఇంట్లో ఖాళీగా కూర్చుని మీరు ఏం చేస్తారు అనేది. అందుకే వాడికి ముందు పనులు తెలియాలి అననే చేపిస్తూ ఉంటాను. నాకు హెల్ప్ చేయమని చెప్తాను. ప్రతి దాంట్లో ఎంత టైం మనం స్పెండ్ చేస్తాం అండ్ ప్రతిదీ క్లీన్ చేయడానికి మనకి ఎంత టైం పడుతుంది, ఇవన్నీ కూడా వాడికి తెలియాలనే చేస్తున్నాను. ఇప్పుడు తెలుసుకునే ఏజ్ కూడా మరీ చిన్నపిల్లలు కాదు కాబట్టి 14 ఇయర్స్ వచ్చాయి. సో వాళ్ళకి తెలుసుకునే ఏజ్, అన్ని విషయాలు ఎలా తెలియాలో ఈ విషయం కూడా తెలియాలనే అనుకుంటాను.
ఇంక ఇక్కడ నేను క్లీన్ చేసిన వస్తువుల్ని మీకు చూపిస్తున్నానండి. ఇవన్నీ వాల్ హ్యాంగింగ్స్ అనమాట, గుమ్మానికి వేసే హ్యాంగింగ్స్. వీటిని క్లీన్ చేయడానికి ఈ బ్రష్ వాడతానండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కిటికీలు క్లీన్ చేసుకోవాలన్నా, ఇటువంటి హ్యాంగింగ్స్ ఇట్లాంటివన్నీ క్లీన్ చేసుకోవాలన్నా భలే ఉపయోగపడుతుంది. జస్ట్ బకెట్లో వాటర్ నింపేసి అవన్నీ వేసేయాలి. అవన్నీ వేసిన తర్వాత బ్రష్ తీసుకుని జస్ట్ మనం రబ్ చేస్తే చాలు. ఈ బ్రజిల్స్ అంత స్ట్రాంగ్గా ఉండవండి, కాబట్టి అంతగా కలర్ పోవడం ఇట్లాంటివన్నీ కూడా ఏం జరగవు అనమాట. కాబట్టి నీట్గా క్లీన్ అయిపోతుంది, దానికి ఉన్న మట్టి అంతా పోతుంది. ఎందుకంటే మనం బయట వేలాడదీస్తాం కదా, చాలా మట్టి పడుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే నేను అక్కడ ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఇది తర్వాత రోజు మంగళగౌరి వ్రతం రోజున అండి. నేను ఎలా పూజ చేసుకుంటున్నానో నేను మీకు చెప్తాను. మా పూజ గది కింద ఖాళీ ఉంటుందన్నమాట. అక్కడ హ్యాంగింగ్స్ ఉంటాయి, దీపాలు. ఆ తర్వాత కృష్ణుని ఒక బౌల్లో పెట్టుకుని ఉంచుకుంటాను. అవన్నీ తీసి తుడిచి ముగ్గు వేసి ఉంచాను ఆ బియ్య పిండితో. ఆ తర్వాత పూజకు కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తాంబూలము, శనగలు. ఇందులో శనగలు చాలా ముఖ్యమంట. శనగల్ని మాత్రమే నేను, శనగలు పరవాన్నం ఈ రెండు మాత్రం ముఖ్యంగా పెడతాను ప్రసాదాలు. ఆ తర్వాత దీంతో పాటుగా నేను చలివిడి, వడపప్పు, పానకం ఇవి కంపల్సరీ పెడతాను. అలాగే తాంబూలం పెడతాం కదా ఎలాగూ. అండ్ ఆ రోజు అయితే నేను ఈ చీర కట్టుకుని రెడీ అయ్యా. ఇది లైట్ గ్రీన్ కలర్కి లైట్ పింక్ కలర్ బార్డర్. ఈ శారీ నేను తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. ఇది రెడ్ అయినా అవ్వచ్చు, గ్రీన్ అయినా అవ్వచ్చు, ఎల్లో అయినా అవ్వచ్చు, black and dark blue colour కాకుండా ఉండేది ఏదైనా తీసుకోవచ్చు. ఒక బ్లౌజ్ పీస్ కింద వేసి దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అమ్మవారిని పెట్టడానికి రెడీగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత నేను దోసిళ్ళతో బియ్యం పోసి ఆ బియ్యాన్ని మనం పటం ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ పటం పెట్టేంత వరకు కాస్త సర్దుకుంటున్నాను. ఇలా చక్కగా సర్దుకున్న తర్వాత దానిపైన కూడా కొంచెం ఆ బియ్యం ఎక్కడైతే పోసామో అక్కడ కూడా కాస్త పసుపు కుంకుమ వేసి అమ్మవారి పటానికి కూడా బాగా తుడిచి చక్కగా గంధము కుంకుమతో బొట్లు పెట్టాలి. ఈ పటం అమ్మవారిది, మంగళగౌరి అమ్మవారి పటం అండి. ఇది లలితాదేవి అమ్మవారి పటం. మనం లలితా సహస్రనామం ఇట్లాంటివి చదువుకున్నప్పుడు కూడా ఈ పటాన్ని పెట్టుకుని చక్కగా చదువుకోవచ్చు. ఈ అమ్మవారినే గౌరీదేవిగా కూడా పూజించవచ్చు. ఇప్పుడు అమ్మవారి పటాన్ని అక్కడ అమ్మవారి పూజ స్థానంలో పెట్టేసిన తర్వాత నేను తమలపాకులన్నీ రెడీ చేసుకుంటున్నా. మనం తాంబూలం పెట్టే తమలపాకు అయినా సరే, పూజలో ఏ తమలపాకులనైనా సరే మనం వాడినప్పుడు అవి చాలా శుభ్రంగా ఉండాలండి. హోల్స్ ఉండకూడదు, అలాగే చిరుగులు కూడా ఉండకూడదు అనమాట. మనం తాంబూలం ఇచ్చినప్పుడు అమ్మవారైనా తాంబూలం వేసుకుంటున్నారనే ఫీల్ అవ్వాలి. ఎవరికైనా మనం తాంబూలం ఇచ్చినప్పుడు ఆ తాంబూలం వాళ్ళు అది తింటారనమాట, తినడానికి వాడతారు. సో అందుకనే అది శుభ్రంగా ఉండాలి. మెయిన్ రీజన్ అయితే తమలపాకులు తుడిచి నీట్గా పెట్టడానికి రీజన్ అయితే ఇదే.
ఈ విధంగా నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ పిండి దీపం కూడా ఇంపార్టెంట్ అండి. అమ్మవారికి 16 ఒత్తులతో ఆవు నేతి దీపం, పిండి దీపం పెట్టాలి. ఈ పిండి దీపమే ముఖ్యం అన్నమాట. ఆ కథ చదువుతూ పిండి దీపంని దీపం వెలిగించి ఆ కాటుక పట్టాలన్నమాట. ఆ ఆవు నేతితో మనం కాటుక పట్టాలి. ఇక్కడ నేను ఇత్తడి ప్లేట్ వాడుతున్నానండి. ఈ కాటుక పట్టడానికి ముఖ్యంగా ఇనపదే వాడతారు. ఇనపది అట్లకాడ కానీ లేదా కత్తిపీట, కత్తి ఇట్లాంటివి వాడుతూ ఉంటారు. నా దగ్గర అవన్నీ లేవు. కత్తిపీట ఉంది కానీ నేను దాన్ని వాడలేదు. ఇత్తడి ప్లేట్ అయినా మంచిదే అని ఇత్తడి ప్లేట్ని వాడాను. ఫస్ట్ అయితే మనం పూజ చేయడానికి ముందు వినాయకుడిని పసుపుతో చేసుకుని ముందు వినాయకుడిని పూజ చేసి వినాయకుడికి హారతి నైవేద్యం అన్నీ ఇచ్చిన తర్వాత అప్పుడు మనం వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ వ్రతం చేసుకునేటప్పుడు కూడా ముందు మంగళగౌరీ దేవి వ్రతాన్ని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు పిండి దీపం వెలిగించి ఆ తర్వాత పిండి దీపం వెలుగుతున్నంతసేపు మనం ఒక ఇనుప వస్తువు ఏదైనా పట్టుకోవచ్చు, లేదా ఇత్తడి, వెండి ఏదైనా పర్వాలేదు. నా దృష్టిలో అయితే నేను ఇత్తడిది తీసుకున్నాను. అది పడుతూ కథ చదువుతూ కాటుక పట్టుకోవాలి. ఆ కాటుకను కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. నేనైతే ఇలా చాలా సింపుల్గా చేసుకుంటానండి. నాకు బాగా జలుబు చేసి ఆయాసంగా ఉండి వాయిస్ అంతా బ్రేక్ అయిపోతుంది. సో ఏమనుకోవద్దండి. కాకపోతే ఇది నేను మీకు చూపించాలని చిన్న వీడియో తీశాను. ఆ వీడియోని మీకు చూపిస్తున్నాను అనమాట. నేను ఎలా చేసుకుంటాను అంటే చాలా మందికి పూజ చేసుకోవాలని ఉంటుంది, కానీ ప్రతి పద్ధతిని పాటించాలి అని చెప్తూ ఉంటారు. కానీ అక్కర్లేదండి. అమ్మవారికి నిజంగా పూజ చేసుకోవాలి అని అనుకుంటే మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. ఎలా పూజ చేసినా మనం అమ్మవారికే పూజ చేసుకుంటాం. సో అమ్మ అన్నీ తీసుకుంటుంది, ఎవరు ఏమనుకోవద్దు. మనం అన్ని పద్ధతిగా చేసుకోవాలి అని అనుకుంటే పంతులు గారిని పిలిచి ఎలా చేసుకోవాలో కనుక్కొని ఆయన చెప్పిన ప్రకారంగా చేసుకోవచ్చు. లేదంటే ఇలా సింపుల్గా చేసుకోండి. అమ్మవారి పుస్తకం నాకు అమ్మమ్మ ఇచ్చిందండి మా పెళ్ళైన కొత్తలో. 19 ఇయర్స్ అయింది మా పెళ్ళయ్యి. ఇప్పటికే నేను అదే వాడతానమాట. చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. చాలా చిరిగిపోయి చాలా కాలం అయింది కదా, చిరిగిపోయి అలా ఉంది. దాన్ని ఇప్పుడు కూడా జాగ్రత్తగా ఉంచుకుని అలా వాడతాను. కానీ పాత పుస్తకాల్లో ఏంటి అని అంటే, పాత పుస్తకాల్లో అన్ని విషయాలు రాసుంటాయి. అంటే పూజా విధానం మనం ఎలా చేసుకోవాలి, దేని తర్వాత ఏం చేయాలి, చెయ్యి ఎప్పుడు కడుక్కోవాలి, అక్షింతలు ఎప్పుడు వేయాలి, ఇట్లాంటివన్నీ కూడా పర్టికులర్గా రాసుంటాయి. ఓన్లీ మంత్రాలు చదివి ఏదో పూజ చేసామన్నట్టుగా చేసినట్టుగా కాకుండా పంతులు గారు మన పక్కన కూర్చుని ఎలా అయితే ఇలా చెయ్యండి అలా చెయ్యండి అని చెప్తారో పుస్తకంలో యాజ్ it is అలాగే ఉంటుంది. కాబట్టి నేను అదే పుస్తకాన్ని అప్పటి నుంచి ఫాలో అవుతున్నాను. అండ్ దాని తర్వాత నేను ఒక పుస్తకం కొనుక్కున్నానండి. ఆ పుస్తకం ఎట్లాంటిది అంటే దాంట్లో వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం మూడు ఉన్నాయి. ఎంత బాగుందంటే పాత పుస్తకం ఎలా ఉందో అంత చక్కగా అందులో వివరించారు. మీకు ఆ పుస్తకాన్ని కూడా నేను చూపిస్తాను తర్వాత.
ఇక్కడ నేను అమ్మవారికి అన్ని పూజలు చేసిన తర్వాత, అంటే షోడశోపచారాలు చేసిన తర్వాత కుంకుమ పూజ చేసుకుంటున్నానండి, అష్టోత్తరం చదువుకుంటూ. అమ్మవారి పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే కథ చదువుతున్నాను. కథ చదువుకునేటప్పుడు ఇలా పిండి దీపం వెలిగించుకోవాలి. పిండి దీపం వెలిగించేటప్పుడు ఇందులో ఒక రెండు పద్ధతులు ఉంటాయండి. ఒకటే పిండి దీపం చేసుకుని అందులో 8 8 కలిపి రెండు రెండు ఒత్తులుగా, అంటే 16 ఒత్తులు వేసుకుని పూజ చేసుకోవచ్చు. లేదా 16 కలిపి ఒకటే ఒత్తి చేయొచ్చు. లేదు అని అంటే 16 చిన్న చిన్న ప్రమిదలు చేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒత్తి వేసైనా సరే మనం ఈ విధంగా దీపాలు చేసుకుని ఆ దీపాలు వెలుగుతున్నంతసేపు కథ చదువుకుని చక్కగా మనం ఇలా కాటుక పట్టొచ్చు అనమాట. కాటుక చూసారా ఎలా ఫామ్ అయిందో. నేను చిన్న చిన్నవి ప్రమిదలు చేసేసి ఉంచేదానండి, పిండి దీపాలు చేసి ఉంచుకునేదాన్ని. అవి మనమే తినాలన్నమాట. కాకపోతే ఏమయ్యేదంటే మనం అలా చేసుకున్న తర్వాత కాటుక పట్టేటప్పుడు ఎక్కువసేపు వెలగవు, చిన్న చిన్నగా ఉంటాయి కదా దీపాలు, దానివల్ల ఎక్కువ కాటుక వచ్చేది కాదు. అందుకని నేను ఏం చేశానంటే ఈసారి పెద్ద ప్రమిద చేసి దాంట్లో ఒత్తులు ఇలా వేసి కాటుక పట్టాను. ఇవన్నీ కూడా నేను కొన్ని వీడియోస్, కొన్ని పెద్దవాళ్ళ వీడియోస్ ఇట్లాంటివన్నీ చూసి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి నేర్చుకుంటున్నానండి. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం కాటుకను తీసుకుని మనం పెట్టుకుని అమ్మవారి దగ్గర పుష్పం, అక్షింతలు, బొట్టు అన్నీ తీసుకుని మనం పెట్టుకుని చేతికి కథ చెప్పడానికి ముందే తోర పూజ చేసుకుని తోరం కట్టుకోవాలి. అలా కట్టుకుని తర్వాతే మనం కథ చదువుకోవాలన్నమాట. ఇలా చదువుకుని అమ్మవారికి ఒక వాయనం, మనకు ఒక వాయనం, అలాగే వచ్చే ముత్తైదుకు కూడా ఒక వాయనం. ఆవిడనే మంగళగౌరీ దేవిగా అనుకుని ఆవిడకి వాయనం ఇచ్చి అమ్మని కూర్చోబెట్టుకుని, అంటే ఆవిడనే అమ్మవారిగా తలిచి ఆవిడని కూర్చోబెట్టి పసుపు, కుంకుమ, గంధం అన్నీ ఇచ్చి అక్షింతలు వేపించుకుని వాయనం ఇవ్వాలన్నమాట. దాంతో పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను. అదే విషయాన్ని నేను మీకు ఇక్కడ చెప్తున్నాను అనమాట. శారీని కూడా నేను తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా ఈ విధంగా అయితే నేను ఆ రోజు మంగళగౌరి వ్రతాన్ని అంటే పూజని కంప్లీట్ చేసుకున్నాను నాకు తోచిన విధంగా. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ మౌనిక, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.